హలో
నమస్తే
స్వామన్న నమస్తే. నాతో పాటు ఫోన్ ఇన్ లో ఉన్నారు మీరు.
అన్నా. అన్న
ఏదో వీడియో పెట్టి నాకు చూసిన ఇప్పుడే.
అది టిఆర్ఎస్ లో చేరిన ఉషా గిట్ల అయితే దాని గురించి
ఆ గురించి మీ ఇప్పుడు ఆ విషయం గురించి మీ అభిప్రాయం ఏందని తెలుసుకోవడానికి ఫోన్ చేసిన అన్న. అంటే ఇప్పుడు బీఎస్పీ పార్టీ బీఎస్పీ పార్టీ అనేది బీఆర్ఎస్ తో పొత్తు వరకు కొంచెం ప్రజలు కొంచెం అటు ఇటు అయినా కానీ యాక్సెప్ట్ చేసే విషయం అనుకో. ఎందుకంటే ఈ వీళ్ళు చెప్తారు కదా, రాజ్యాధికారం దిశగా ముందుకెళ్తున్నప్పుడు మాకు గాడిదైనా గుర్రమైనా ఏదైనా ఒకటే, ఏదో ఒకటి వాడుకొని మేము ముందుకెళ్తామన్న సిద్ధాంతం ప్రకారము ఇప్పుడు ఓకే, కొంచెం పొత్తు వరకు ఓకే అనుకో. కానీ ఏకంగా పార్టీ పార్టీకి రాజీనామా చేసి బీఆర్ఎస్ పార్టీలో చేరాల్సిన అవసరం ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కి ఎట్లుంది? ఆ విషయం పైన మీరు మీ అభిప్రాయం ఏంటి చెప్పండి అన్న.
ఖచ్చితంగా ఏంటంటే అది బహుజనులను మోసం చేయడమే అని మా అభిప్రాయం. వాళ్ళు ఇప్పుడు ఒక సీటు కోసమో రెండు సీట్ల కోసమో ఎంపీ ఎలక్షన్ల పొత్తు పెట్టుకొని రాజ్యం తీసుకొచ్చేది అయితే కాదు ఇది.
ఆహా నిజంగా అన్న, ఇప్పుడు అంత నేషనల్ పార్టీ బీఎస్పీ పార్టీకి అంత నేషనల్ పార్టీ ఒకే ఒకే రెండు సీట్ల కోసం నిజంగా పొత్తు వీళ్ళు ఒక ఒక రెండు సీట్ల కోసమే పొత్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉన్నదా?
ఇది బహుజనవాదాన్ని దొర దగ్గర తాకట్టు పెట్టడం తప్ప దీన్ని వేరే ఉద్దేశంగా చూడొద్దు మనం.
గత గతంలో కూడా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పైన చాలా ఆరోపణలు కూడా వచ్చినాయి కదా.
ఆరోపణలు వచ్చినాయి, కానీ ఆయన మన బహుజనుల కోసం చేస్తానని చెప్పి ఆరోగ్యంలో తుంగలో దొక్కి ఆ ఆరోపణలన్నీ తుంగలో దొక్కి
అవును, చాలా మంది సపోర్ట్ చేసారు.
మనం అందరం చాలా మందివి మెజారిటీ పీపుల్ అయినా మద్దతు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే మేము ఇక్కడ పెద్దపల్లి కాడ కూడా ఉషా గారికి చాలా మద్దతు ఇచ్చినాం, తిరిగినాం నియోజకవర్గం మొత్తం. సరే, ఇక అది ఓటమి గెలుపు అనేది సహజం. అక్కడ ఎంత రావన్నో ఓటు బ్యాంక్ అంత వచ్చి రాలేదు అనుకున్నంత. కానీ ఆ ఈ ఐదేళ్ళు మేము ఉషా మీ వెంటే ఉంటది, ఏ ఆపద వచ్చినా సంపద వచ్చినా మా పూచి అని చెప్పి మేము భరోసా ఇచ్చిన కాడ ఈ రోజు మేము ఏం చెప్పానో మాకు అర్థమవుతుంది ప్రజలకు.
అంటే ఇన్ని రోజులు వీళ్ళు ఇప్పుడు దాసరి ఉషా గాని ఇప్పుడు పెద్దపల్లి నియోజకవర్గంలో బి పెద్దపల్లి నియోజకవర్గంలో కానీ ఏ ప్రతి ఒక్క నియోజకవర్గంలో బీఎస్పీ పార్టీకి సంబంధించిన ఎంతో కొంత క్యాడరు బీఆర్ఎస్ మీదనే కొట్లాడి మళ్ళీ అదే పార్టీలో పార్టీ ఇక పార్టీ ఎంతో కొంత నచ్చిన వాళ్ళు ఆర్ఎస్పీ అంటే అభిమానం ఉన్న వాళ్ళు లేకపోతే అభిమానం కాదనుకోలేకను బీఎస్పీ బీఆర్ఎస్ పార్టీలో ఇప్పుడు జాయిన్ అయ్యారు కదా. ఇప్పుడు ప్రజలకు ఏం చెప్తారు వీళ్ళు? నిజంగా ప్రజలకు ఏం చెప్పదలుచుకుంటే నిజంగా మీ మీరే ఏ విధంగా తీసుకుంటారు నన్ను ఈ జైనింగ్ అనేది?
నాకు నాకు తెలిసిన సమాచారం వరకు నేను ఖచ్చితంగా చెప్పగలుగుతా, సారు వెంట కొంతవరకు సారు అనుచరులు వెళ్ళిన మాట వాస్తవం. కానీ బిఎస్పి పార్టీ అనేది బిఎస్పి క్యాడర్, అది ఎవరు వచ్చినా ఎవరు రాకున్నా క్యాడర్ అలాగే ఉంది.
ఆ సార్ వెంట అప్పుడే ఎవరైతే వచ్చిర్రో అందులో కూడా ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వెళ్ళవచ్చు, కాదనట్లేదు. కానీ అప్పుడు నికాసైన గత నలభై ఐదు నలభై ఏళ్ళ బట్టి పార్టీ ఉన్న కాడికెళ్ళి ఎవరైతే క్యాడర్ ఉన్నారో ఇంకా దానికి రెట్టింపుగానే ఉన్నారు. కానీ ఇళ్ళకెళ్ళి ఎవరు ఖాళీ కాలేదు, ఈ పార్టీ నుంచి వెళ్ళి పోలేదు. మా పెద్దపల్లి నుంచి అయితే ఎవరు పోలేదు అన్న ఇక్కడ.
ఒక విషయం అన్న, బీఎస్పీ పార్టీ సంగతి అట్లా పక్కకు పెడితే ఇప్పుడు దాసరి ఉష పెద్దపల్లి నుంచి బీఆర్ఎస్ పార్టీ మీద కొట్లాడి బీఆర్ఎస్ పార్టీ మీద ఎంతో కొంత ఫైట్ చేసినట్టు అనిపించింది కదా. నిజంగా థర్డ్ ప్లేస్ కాస్త ఇప్పుడు ఎంత పోయినసారి థర్డ్ ప్లేస్ అన్న, ఆ థర్డ్ ప్లేస్కి వచ్చింది కదా.
అవును.
ఇంత ఖర్చు పెట్టి డబ్బులు కూడా నిజంగా బి బిఎస్పీ అని తప్ప డబ్బులు కూడా చాలా మటుకు ఖర్చు పెట్టిర్రు. నిజంగా చాలా మటుకు మాజీ నాయకులను వాళ్ళని కొన్నారని ఆరోపణలు కూడా వచ్చినాయి. కానీ బీఎస్పీ పార్టీ బహుజనవాదం అనే ఒక సిద్ధాంతాన్ని ఆ ఉన్నది కాబట్టి, సిద్ధాంతంలో ఉన్నది కాబట్టి ఎవరేం అనలేకపోయారు. నిజంగా ఇప్పుడు పెద్దపల్లి నియోజకవర్గంలో పరిస్థితులు ఎట్లా ఉండబోతున్నాయి?
ఖచ్చితంగా ఆ వాళ్ళ పార్టీ వాళ్ళు అయితే ఏం చెప్పారంటే, అన్న పార్టీ ఇది ఒక సిద్ధాంతం మీద ఉన్న పార్టీ, అందులో వ్యక్తుల్ని వ్యక్తుల లాగానే చూస్తాం కానీ మేము పార్టీ లాగా చూడం. చాలా మంది ఇలాంటి వాళ్ళు వచ్చిన పేరు, వాళ్ళతో మాకు పని లేదు, ఏదైతే సిద్ధాంతం మీద ఉన్నా మేము ఆ సిద్ధాంతం మీదనే కొట్లాడతామని వాళ్ళు కూడా చెప్తుర్రు. ఖచ్చితంగా ఆ నినాదం మీదనే మేము కూడా మద్దతు ఇస్తాం వాళ్ళకు.
అంటే ఇప్పుడు బి బిఎస్పీ ఇప్పుడు బిఎస్పీ పార్టీని వీడిన బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయిన పెద్దపల్లి మన దాసరి ఉషా గారిని నిజంగా పెద్దపల్లి ప్రజలు యాక్సెప్ట్ చేస్తారా?
రాణిస్తారు అన్న, ఇక్కడ సమాధానం చెప్పాలి కదా. ఇన్ని రోజులు బట్టి మొత్తుకుని రెండు సంవత్సరాల బట్టి నువ్వు ఏమని చెప్పినావు? ఇక్కడ ఈ నీళ్ళ బావి, ఈ బావి నీళ్ళు తాగండి, ఈ బావి నీళ్లు చేదు, ఈ మంచి కాదని చెప్పి చెప్పినావు.
ఇప్పుడు
ఇలా నీళ్లు ఆ బావి నీళ్లు తీయగట్లయితే అని చెప్పి అడుగుతారు.
నిజంగా ఇప్పుడు ఇక బీఆర్ఎస్ పార్టీలో ఉషా గారు జాయిన్ అయ్యారు కాబట్టి ఇప్పుడు పక్కా కమర్షియల్ ఇక ఉషా గారు ఎట్లా?
అది ప్రజలు అడుగుతారు, ప్రజలకు సమాధానం చెప్పాల్సిన రోజు వస్తుంది ఆమెకు. ఖచ్చితంగా ఇక్కడ యాక్సిడెంట్ చేయరు ఆమెను. ఆమె ఇక వేరే ఏదైనా నియోజకవర్గం చూసుకున్నాడు తప్ప ఇక్కడ ఏమి ఉండదు ఆమెకు.
సరే సరే, ఓకే, thank you అన్న.
మంచిది.